Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఒక ఈ సీజన్లో మాత్రమే దొరికే తాటిపండుతో నేను అంటే జనరల్గా రొట్టె వేసుకోవచ్చు, తర్వాత గారెలు చేసుకోవచ్చు. అయితే గతంలో రొట్టె వేశాను, కానీ మేము ఎక్కువ ఇష్టంగా ఎలా తింటామంటే ఈ తాటిపండుని ఈ పైన ఇవి అన్నీ అంటే దీన్ని ముచ్చుకుంటారు మా భాషలో, దీన్ని ఇవన్నీ తీసేసి కొంచెం ఏదైనా పెట్టి లేకపోతే నేలకేసి రెండు మూడు దెబ్బలు కొడితే ఇది కొంచెం లూజ్ అవుతుంది అనమాట. ఈ పండు లూజ్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ మీద కానీ పొయ్యి ఉంటే పొయ్యి మీద కానీ కాల్చుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండడమే కాదు, అది మనకి పొట్టకు సంబంధించిన అన్ని రకాలుగాను హెల్తీగా ఉపయోగపడుతుంది అనమాట. నాకు తెలిసిన విషయం అయితే ఇది. ఈ గతంలో మా అమ్మమ్మ గారు వాళ్ళు మా నాన్నమ్మ గారు వాళ్ళు ఉన్న టైంలో మా పొలాల్లోంచి తాటి చెట్లు ఉన్నాయి, పొలాల్లో గట్ల మీద తాటి చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల నుంచి పడ్డ తాటి పళ్ళనే తీసుకొచ్చేవారు. తీసుకొస్తే మేము కాల్చుకుని తినేవాళ్ళం అనమాట. నాకు ఆ కాల్చుకుని తినే టేస్టే బాగా నచ్చుతుంది. ఒకటి గారెలు వేసుకున్నా అంటే బియ్యపు రవ్వ కలుపుకుని గారెలు వేసుకున్నా లేకపోతే రొట్టె వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఈ కాల్చి తిన్నంత టేస్ట్ అయితే నాకు అనిపించదు అవి. అందుకని ఈరోజు దీన్ని ఎలా కాల్చుకోవాలో నేను చూపిస్తాను. మేము ఎలా కాల్చుకునేవాళ్ళమో అది ప్రొసీజర్ చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ దీన్ని అంటే పొలాల్లో చెట్టు పైన ఉండి మట్టి మీద పడుతుంది కదా, ముందు క్లీన్ చేసుకుందాం. చాలా హార్డ్గా ఉన్నాయి. మనం కొంచెం బాగా బలమైన పనులు చేయక మన చేతులు కాళ్ళు కూడా సెన్సిటివ్గా తయారైపోతున్నాయి. ఇలాగా ఇవి తీసేయాలన్నమాట. ఇవి తీసేసి ఇలా తీసేసి వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా కొట్టాలి. అంటే ఇక్కడ కాదు కానీ లేకపోతే ఇలాగనే కొట్టుకోవచ్చు. మనం కొంచెం నేల మీద కొట్టడం ఎందుకులే అనుకుంటే ఇలా కొట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు ఇలా కొట్టేసి జస్ట్ ఇలాగ అక్కడక్కడ ఇలాగ కొంచెం ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పొట్టలోని రకరకాల సమస్యలకి ఇది చాలా మంచి మెడిసిన్. దీని మీద ఏమన్నా చిన్న ప్లేట్ లాంటిది ఉంటే బాగుండును, కానీ నా దగ్గర లేదు కాబట్టి నేను ఇది పెడుతున్నాను. అంటే డైరెక్ట్గా కూడా ఇలా పెట్టవచ్చు, ఇది పెద్ద కాయే కాబట్టి ఇలా పెట్టుకోవచ్చు. కానీ దీనిలోంటి జ్యూస్ కారి స్టవ్లో పడిపోద్ది, అదే బర్నర్లో పడిపోద్ది. అందుకని నేను ఇలా కాలు ఇలా పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టి ఒక్కొక్క వైపు తిప్పుకుంటూ ఇలా చూడండి, ఇక్కడ ఓపెన్ చేశాను కదా అక్కడక్కడ ఇలాగా ఇక్కడ కాలిన తర్వాత ఒక సైడ్ ఇటు తిప్పుకోవాలి, మళ్ళీ ఇటు తిప్పుకోవాలి, ఇటు తిప్పుకోవాలి. అలాగా తిప్పుకుంటూ కాల్చుకుంటే చాలా అంటే చే ఈ దీనిలో పాశం అంటారనమాట. ఆ పాశం ఏమవుద్దంటే లూజ్ అయ్యి చక్కగా మనం తినడానికి వీలుగా రెడీ అవుతుంది అనమాట. ఇది ఇలా కాల్చి తిన్నవి చాలా ఆరోగ్యం. అంటే మనం ఈ డిషెస్ పెట్టుకోవడానికి స్టీలు స్టాండ్లు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అలాంటిది ఉన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే అవన్నీ నేను ఎక్కడ పెట్టానో గుర్తులేదు, వెతికాను కానీ కనబడలేదండి. ఇంటి నిండా చిన్న చిన్న సరుకులు అయిపోయి వస్తువులన్నీ ఎక్కడెక్కడ పెడుతున్నానో పెట్టేస్తున్నాను. అవన్నీ ఒకసారి సర్ది ఇదిగో ఇలా ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. ఇలా చూడండి, కాలిన వైపు ఇదిగో ఇలా జ్యూస్ కొంచెం ఇలాగా మెల్ట్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కాస్త ఓపిగ్గా మనం ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి కొంతసేపు. ఎక్కడ కాలింది కదా, జస్ట్ ఇలా పట్టుకుని ఇలా చాలా ఈజీ కాల్చుకోవడం, తినడం కూడా. ఒకవేళ మనం గారెలు లేదంటే రొట్టె వేసుకోవాలంటే దీన్ని పచ్చిదాన్నే నీళ్లతో బాగా పిసికి ఇదిగో ఇలాంటి ప్లేట్కి, ఇలా అంచున్న ప్లేట్కి చూడండి, ఇలా అంచున్న ప్లేట్కి ఇలా ఇలాగా టెంకని గీకాలన్నమాట. గీకితే మనకి అది ఈ తాటికాయలో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది. చిక్కగా ఉంటుంది, అది పచ్చిది కాబట్టి చిక్కగా ఉంటుంది. దానిలోకి మనం సరిపడా అదే బియ్యపు నూక బియ్యపు నూక వేసుకుంటే బాగుంటుంది. చాలామంది ఇడ్లీ రవ్వ వేస్తారు కానీ బాగుండదండి ఇడ్లీ రవ్వతో చేసింది. బియ్యం శుభ్రంగా కాస్త మిక్సీలో పట్టుకుని కొంచెం రవ్వ, ఈ దీనిలోంచి వచ్చిన పేస్ట్ ఎంత ఉందో ఆ పేస్ట్కి మనం రొట్టె వేసుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీలో కలిపేసుకుని, అవసరమైతే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని కలిపేసుకుని మనం మినప రొట్టె ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ రొట్టె రెడీ అవుతుంది అనమాట. మన ఛానల్లో లాస్ట్ ఇయర్ నేను రొట్టె వేసి చూపించాను, అందుకని ఈసారి కాల్చుకొని తినే విధానం చూపిస్తున్నాను అనమాట. అయితే గారెలు అయితే వేయలేదు, ఇంకొక కాయ దొరికినప్పుడు అది గారెలు వేసి చూపిస్తాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, అవి ఎక్కడదో మీకు చెప్పలేదు కదా. నా ఊరు వెళ్ళామండి, మా అన్నయ్య గారు వాళ్ళు, మా అక్క వాళ్ళని చూసొద్దామని, మా తమ్ముడు వాళ్ళని చూసొద్దామని, అందరూ ఒకే ఊర్లో ఓనగట్టలో ఉంటారని చెప్పాను కదా గతంలో. అయితే వెళ్ళాం, అందరినీ ఒకసారి చూడొచ్చు అన్నట్టు వెళ్తే మా అక్క ఈ తాటికాయ ఇచ్చింది. అంటే గరిలోంచి తెప్పించారు, తెప్పించిన కాయలు నాకు ఒక కాయ ఇచ్చింది. చాలా పెద్ద కాయ కదా, ఇంకా తీసుకెళ్ళమంది కానీ మాకు ఇది ఒకటైతే చాలా, కానీ నేను ఒకటే తెచ్చాను. అయితే అలా వచ్చిన కాయ అన్నమాట ఇది. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఇక్కడే మా ఊర్లోనే కాయ ముప్పై రూపాయలు చొప్పున కొని రొట్టె వేసి చూపించాను. అది మనకి యూట్యూబ్ కోసమనే కొని రొట్టె వేసి చూపించాను. ఈ సంవత్సరం మాత్రం అక్క ఇచ్చింది, అక్క దగ్గర నుంచి తీసుకొచ్చిన ఈ తాటికాయతోటి నేను ఇలాగ కాల్చి తినే విధానం చూపిస్తున్నాను. ఇలాగా ఒక్కొక్క పక్క ఇలా తిప్పుకుంటూ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి, కాల్చిన చోట కాలిన చోట ఇదిగో ఇలాగా జ్యూసు అదేంటి లూజ్ అయ్యి చక్కగా భలే వస్తుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. ఇలా కాల్చినప్పుడు మనం బెల్లం అది వెయ్యక్కర్లేకుండానే బెల్లం వేసినంత స్వీట్గా తయారవుతుంది ఈ ఫ్రూట్ చక్కగా. ఇది తాటి పండు అంటారు, తాటికాయ తాటి పండు అంటారు. తర్వాత మనం తినేసిన తర్వాత ఈ టెంకలు నేలలో వేస్తే తేగలు వస్తాయి, తేగలు వస్తాయి అన్నమాట. మనకి చూడండి నవంబరు డిసెంబర్ నెలల్లోనూ తా తేగలు వస్తాయి కదా, ఈ కాయలు తినేయగా ఆ టెంకలన్నీ కూడా చాలామంది రైతులు జాగ్రత్త పెట్టి ఒక చోట పాత్ర అంటారు దాన్ని, పాత్ర వేస్తారు. అంటే ఈ టెంకలన్నీ ఒక చోట చిన్న గొయ్యి తీసి దాంట్లో వేసి పైన మట్టి కప్పేస్తారు. కప్పేస్తే వన్ మంత్కి అలాగా కిందకేమో తేగలు వెళ్ళిపోతాయి, పైకేమో చిన్న చిన్న మొక్కల్లాగా వస్తాయన్నమాట. ఆ టైంలో మనం మళ్ళీ మనం వేసిన పాత్రని తవ్వి తేగలు తీస్తారు. తేగలు కొంతమంది ఉడికించి తింటారు, కొంతమంది తంపట వేసి తింటారు. తంపట అంటే ఒక గడ్డి, చాలా పెద్ద గడ్డి మోపుని ఒక చోట పెట్టి దానిలో ఈ తేగలన్నీ మధ్యలో పెట్టి పైన కూడా గడ్డి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా దాన్ని కాలుస్తూ ఉంటారనమాట. ఉంటే హాఫ్ అన్ అవర్కి ఇవన్నీ కాలిపోతాయి. కాలిపోయి తర్వాత మనకి తేగలు చక్కగా కమ్మటి తేగలు రెడీ అవుతాయి.
పాత్ర వేసిన తేగలు తీయలేదనుకోండి, అవి మళ్ళీ తాటి చెట్లుగా మొలిచిపోతాయి అన్నమాట. తాటి చెట్టుతో ఎన్నో ఉపయోగాలు కదా. తాటి ఆకులతో ఇల్లు కట్టుకుంటారు, పెందళ్ళు వేస్తారు, తర్వాత ఏమో ఇది పాకలు అవి వేస్తారు. తాటి కమ్మలేమో పొయ్యిలో పెట్టుకుంటారు, తాటి కమ్మలు, తాటి గులకలు అవన్నీ పొయ్యిలో పెట్టుకుంటారు. చూడండి, ఇవి మనం తీసి పక్కన పడేస్తాం కదా, ఇవి ఎండితే ఇవి కూడా పొయ్యిలో పెట్టుకుంటారు. ఇలాగా చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అయితే ప్రతి తాటికాయలోనూ కూడా ఖచ్చితంగా మూడు టెంకలు ఉంటాయి. మూడు అంటే పైన పీచు, ఈ జ్యూసు ఉన్నదే ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, కింద భాగంలో ఒకటి, మూడు ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఒక్కొక్క తాటికాయలో ఏమవుతుందంటే మూడు టెంకలతో పాటు ఒక ముచ్చుక అనేది ఉంటుంది. అంటే అది డైరెక్ట్గా మనం అంటే టెంక లేకుండా ఒట్టి గుజ్జు మాత్రమే ఉంటుంది అనమాట. ఒక పీచు, పీచుతో కలిగిన గు గుజ్జుతో కలిగిన పీచు ఉంటుంది. అది ఇంత కొత్తెం అంటారు దాన్ని. అంటే ఇక్కడ వాడుక భాష ఏంటంటే కొత్తెం అంటారు దాన్ని, ముచ్చుక లేక కొత్తెం అంటారనమాట.
తాటికాయ కాలుతూ ఉన్నప్పుడు చూడండి, అక్కడ జ్యూస్ మెల్ట్ అయ్యి కిందకి కారుతుంది, అలాగా కరుగుతుంది అనమాట. మొత్తం అన్ని పక్కల కాలిపోయింది కాబట్టి నేను ఇప్పుడు స్టవ్ ఆపేసాను. చూడండి, అదిగో.
చల్లారిన తర్వాత మనం దీన్ని ఈ ఇవి తొక్కలు ఎలా తీయాలి, అది తినే విధానం ఏంటో మీకు చూపిస్తాను. ఇది చాలా స్వీట్గా ఉంటుంది. మనం అజాగ్రత్తగా ఉంటే ఈగలు వాలేస్తాయి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇలా తీసేయాలన్నమాట. మీకు ఫస్ట్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇక్కడ మనం ఇలా పైన ఓపెన్ చేస్తే మూడు టెంకలు వస్తాయి. ఇదిగో ఇది వన్, ఇది టూ కనిపిస్తున్నాయి కదా, ఇది త్రీ. ఓకే, ఇప్పుడు ఒక్కొక్కసారి ఇదిగో మధ్యలో ఉంది చూడండి, ఇదే కొంచెం ఎక్కువ పీచుతో కూడిన, ఎక్కువ గుజ్జుతో కూడిన కొత్తెమ అంటారు దీన్ని. ఇది పెద్దగా ఉంటుంది. దీనిలో అయితే ఓన్లీ మూడు టెంకలే ఉన్నాయి చూడండి. ఈ మధ్యలో తీసేద్దాం ఇంకా. ఓకే, తీసేద్దాం, పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఇలాగా మూడు టెంకల్ని ఓపెన్ చేసుకుని, మేమైతే మనిషికి ఒక టెంక లేకపోతే రెండు టెంకలు కూడా తినేస్తాం, అంత ఇష్టం అనమాట మా ఏరియాలోను మా ఫ్యామిలీలో మెయిన్. చూసారా, ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరికి ఈ మూడే ఉన్నాయి కాబట్టి మేము ప్రస్తుతానికి ఎవరైతే తినాలి అనేది చూసుకుంటాం.
నేనైతే ఖచ్చితంగా నాకైతే ఒకటి ఇచ్చేస్తారు ఫ్యామిలీలో, ఎందుకంటే నేను చాలా ఇష్టంగా తింటాను కాబట్టి ఇది. ఓకే, దీన్ని వెంటనే మనం కవర్ చేసేయాలి, లేకపోతే ఈగలు ఇట్టే వాలిపోతాయి అన్నమాట. ఓకే, నేను దీన్ని కవర్ చేసేస్తాను ఈగలు వాలకుండా. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇదేమో అడుగున భాగం ఇలా పెట్టుకుని మనం ఇదిగో ఇది ఇలా తీసేయాలి. తొక్కలో ఈజీగా వస్తాయి, కాలిన తర్వాత ఈజీగా వస్తాయి. మనం కాల్చక ముందు అయితే చాలా హార్డ్గా ఉంటాయి, గట్టిగా అసలు ఎంత లాగినా రావు. అయితే కాల్చిన తర్వాత ఎంత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, ఇలా వచ్చేస్తాయి. తర్వాత చూడండి ఇలాగ వస్తాయి కదా. వీటిని ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకొక విషయం చెప్తాను. వీటిని ఏం చేస్తారంటే చాలామంది మా ఈవెన్ ఇదివరకు మా ఇంట్లో కూడా ఇక్కడ ఉంటుంది కదా, ఈ పీచుని ఇలా జాగ్రత్తగా తీసి ఇలా తీసి దీన్ని ఇలా చుట్టేసి నోట్లో పెట్టుకుని శుభ్రంగా చూయింగ్ గమ్లాగా నవ్వులుతూ ఉంటాం. అలా నవ్వడం వల్ల పళ్ళు చాలా గట్టి పడతాయి అని చెప్పేవారు మా అమ్మమ్మ గారు వాళ్ళు. సరే, ఇప్పుడు ఈ తొక్కల్ని పక్కన పెట్టేసి ఇది ఎలా ఎలా తినాలో చెప్తాను. ఇది అడుగు భాగం కదా, ఈ మా ఈ ఏరియా తినకూడదు అంటారు, మరి కారణం తెలీదు. ఇలా ఇలా తీస్తే మనకి చూడండి జ్యూస్ వస్తుంది, చాలా చక్కగా జ్యూస్ వస్తుంది. ఇలా ఇలా తీస్తారు చూసారా జ్యూస్ ఎలా వస్తుందో. ఇదిగో ఇలా తీసుకుని తింటాం. ఓకే, ఇంక ఇంతే. ఇది ఈ పేస్ట్ అంతా దీన్ని తెలుగులో పాసిమో అంటారు, మరి ఇంగ్లీష్లో ఈ పేస్ట్ అంతా కూడా మనం ఇలా ఇలా అనుకుంటూ ఇలా ఇలా అనుకుంటూ తినేసేయాలి. ఓ సైడ్కి ఇటు ఓ సైడ్కి ఇటు పెట్టుకుని చక్కగా తినేయాలి. ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఇది. తప్పనిసరిగా చూడండి, ఇది పేస్ట్ ఎలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది అన్నమాట. ఓకే, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. Thank you so much for watching. నాకు ఇంకో డౌట్ వచ్చిందండి, చాలామందికి ఇలా చూపించాను కానీ ఇంకా ఎలా తినాలి అని అడుగుతారేమో అని డౌట్ వచ్చింది.
అందుకని ఎందుకు డౌట్ వచ్చిందంటే, మా పెద్ద బాబు వరంగల్లో ఎంబీబీఎస్ చదివే టైంలో మాకు ఇక్కడ తేగలు దొరుకుతాయి కదా, ఆ సీజనల్లో దొరికే ప్రతిదీ పంపించేవాళ్ళం అన్నమాట. వాళ్ళ డాడీ తీసుకెళ్ళి ఇచ్చేవారు. అప్పుడు మా బాబుని అడిగారంట, ఇవి ఎలా తినాలరా అని అడిగారంట తేగల్ని. అంటే మాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే అలా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఒకసారి తినే విధానం కూడా చూపిస్తే అయిపోద్ది అని చెప్పి నేను మళ్ళీ తీస్తున్నాను. చూడండి, ఇలాగా మనం ఇలా ఇలా అనేసేసుకుంటాం కదా, జ్యూస్ అంతా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇలా తీసుకుని, అంటే ఇలా పెట్టుకుని ఇలా చేత్తో తీసుకుని కూడా తినొచ్చు ఇలాగా. అలా కాకుండా డైరెక్ట్ దీన్ని నోట్లో పెట్టి ఇలా తింటాం. ఓకేనా? తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు ఇది కూడా తెలియదా మాకు అని అనుకోవద్దు. Okay, bye.